అంటే మొత్తం వాళ్ళ కులంలో ఒక 100 మందిని ఆ స్కూల్ కోసం పోరాడిన వ్యక్తి అంటే మీరు కూడా ఆ స్కూల్ ఇచ్చారన్న అభిమానం మటుకు మనసులో పెట్టుకున్నారు. వచ్చి పార్టీలో జాయిన్ అవుతారు. ఈవిడ వల్ల మటుకు మనకి ఇద్దరు వల్ల
నాకు తెలుసు కదండి, నేను మామూలుగా ఇలా అనుకుంటాం, మన పరిచయం అనుకుంటున్నాను.
కాదు. చూడండి, వన్ బై వన్ రండి. ఒకసారి ముందే నర్సరీపాలెం అందరూ నమ్మండి.
అమ్మా తల్లి.
రే, మీరందరూ ఈ పక్క రండి, మొత్తం అందరూ ఈ పక్క రండి తొందరగా.
తప్పదు ఇంకా.
మీరు ఇదిగోండి కొంచెం.
శ్రీనివాసరాజు గారిని వెనకమ్మని, శ్రీనివాసరాజు గారిని వెనకమ్మని.
శ్రీనివాసరాజు గారు కొంచెం వెళ్ళండి.
వస్తారు.
ఫేస్ కనపడలేదు వీడియోలో, అంత లాగేసినట్టున్నారు.
అవును.
వెనక్కే పెడతా, మరి ఏం చేస్తా, రావట్లేదు.
ఇది చాలా మంచిగా నెట్టాడు. మన స్కూల్ ఫేవరెట్ అండి. వర్కర్ కూడా అన్ని రకాలుగా చదువుకున్న వ్యక్తి.
రమ్మనండి.
అందరిని ఇలా చూడమనండి మీరు.
అన్న ఒకసారి ఒకసారి ఇలా చూడాలి అందరూ.
అమ్మ అందరూ ఒకసారి ఇలా చూడండి.
ఓకేనా?
ఓకే.
Okay sir.
చేస్తాను.
అలాగే ఉండండి అమ్మ, అందరూ అలాగే ఉండండి.
సార్ అంటున్నారు.
తీసుకో, పట్టుకున్నావా?
సత్యలక్ష్మి దుర్గ. నా వీరవాసరం మండలం నర్సింగరపాలెం నుంచి వచ్చామండి. మా స్కూల్ విషయంలో చాలా మేము పోరాడామండి. ఎమ్మెల్యే గారి దగ్గరికి కాదు, కలెక్టర్ మేడం దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళాం. కానీ ఎక్కడ పని అవ్వలేదు. ఇక్కడికి గణసింగ్ దగ్గరికి వచ్చాక సార్ని అడిగి ప్లీజ్ మా స్కూల్ మాకు రప్పించండి అంటే ఎలాగోలాగా నా ప్రయత్నం నేను చేస్తాననేసి ఆయన సహకరించడం వల్ల ఆయన అన్నట్టుగానే మా స్కూల్ మాకు రప్పించారండి. రప్పించడం వల్ల నేను జగన్ పార్టీలోకి వస్తానండి అని కూడా అన్నాను. వాళ్ళు కూడా సర్లే అనేసి జగన్ పార్టీలోకి వస్తావమ్మా అని అంటే వస్తానని ఆయన చేసిన మేలు మర్చిపోలేను అనేసి నేను జగన్ పార్టీలోకి వస్తానని నిర్ణయం తీసుకుని ఈ రోజు కండువా వేసుకోవడం జరిగిందండి. స్కూల్లో విద్యమైన చైర్మన్ గా చేస్తున్నానండి నేను. చైర్మన్ పోటీ చైర్మన్ తెలుగుదేశం పార్టీలో ఉన్నానండి నేను. అప్పుడు ఆ రోజున కొవ్వూరు శివ గారే మాకు హెల్ప్ చేశారండి. తర్వాత ఇక్కడికి వచ్చాక గండి సీను గారు హెల్ప్ చేయడం బట్టి ఆ రోజున అంటే ఆయన మామూలుగా వచ్చారు అంతే. మేము ఈ పార్టీ ద్వారానే మాకు స్కూల్ వచ్చిందండి.
కొణితివాడ గ్రామం నుంచి మరి బొంతు శ్రీను గారు, అలాగే వారి ఆధ్వర్యంలో ముఖ్యంగా అన్ని వర్గాలకు సంబంధించిన బీసీ, ఎస్సీ, అలాగే క్షత్రియ, కాపు, అలాగే మహిళలు, యువత, ముఖ్యంగా అందరూ కూడా మన ప్రీతం ముఖ్యమంత్రి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే సంక్షేమ కార్యక్రమాల వల్ల పట్ల ఆకర్షితులై గతంలో చూసాం అనేక ప్రభుత్వాలు. ఎందుకంటే అందరూ కూడా చాలామంది తెలుగుదేశంలో ఉన్నవాళ్ళు గతంలో మాకేం జరగలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు అన్ని రకాలుగా పేదవాళ్ళకి ముఖ్యంగా న్యాయం జరుగుతుంది. నిజంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఉన్నప్పటికీ కూడా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే మాకు న్యాయం జరిగింది, కాపు నేస్తం వేశారు అలాగని చెప్పి ఇంచుమించు కాపు సోదరులు కూడా ఆ ఊరు నుంచి, గ్రామం నుంచి ఇవాళ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారంటే ఒకటే చెప్తున్నారు అందరూ కూడా, మాకు అందుబాటులో ఉన్న వ్యక్తి కాదు, నాన్ లోకల్ కాదు, గన్సీన్ అనే ముద్దు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా లోకల్గా మాకు అందుబాటులో ఉన్న వ్యక్తి, ఏ సమస్య వచ్చినా గబుక్కుని చెప్పుకుంటానికి అవకాశం ఉందని చెప్పి ఇంచుమించుగా బొంతు శ్రీను గారి మిస్సెస్ ఆవిడ విద్యా కమిటీ చైర్మన్ స్కూల్కి, ఆ స్కూల్కి సంబంధించి నిజంగా వచ్చి మన దగ్గరకు వచ్చినప్పుడు మేము పార్టీ చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పార్టీ, కులం, మతం ఏం చూడకుండా ఏదైతే పథకాలన్నీ కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఎటువంటి వివక్షత లేకుండా అందరికీ కూడా అందించడం జరిగింది. అదే రకంగా ఏదైతే విద్యా కమిటీ చైర్మన్గా ఉండి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ కూడా వచ్చినప్పుడు ఆ గ్రామ ప్రజలకు సంబంధించిన సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరించడం వల్ల మనకి ఇటువంటి నాయకత్వం రావాలి, ఇటువంటి ప్రభుత్వం ఉండాలి, పార్టీ చూడకుండా కులం చూడకుండా ఆదుకునే నాయకత్వం కావాలి అని చెప్పేసి గ్రామం పట్ల, గ్రామ అభివృద్ధి పట్ల వాళ్ళకి ఏంటంటే ఆకాంక్ష. అది ఆకాంక్షతో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మన గ్రామం మరింత అభివృద్ధి చెందుతుందని అన్ని వర్గాలకు సంబంధించిన యువత కూడా, మహిళలు కూడా వచ్చి జాయిన్ అయినందుకు, అలాగే శ్రీనివాసరాజు గారి నాయకత్వం కూడా వారందరికీ కూడా అందుబాటులో ఉండి, అలాగే మన ఎంపీడీసీలు కానీ వారికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వారికి అందుబాటులో ఉండడం వల్ల కూడా, లోకల్గా ఉన్న నాయకులు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయడం వల్ల కూడా ఇవాళ చాలామంది ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. వారందరికీ కూడా నా హృదయపూర్వకంగా వారికి స్వాగతం పలుకుతూ, వారికి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ అభివృద్ధి కార్యక్రమం కావాలన్నా ఎప్పుడు కూడా వెన్నంటూ ఉంటానని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తాను.